ఐ పోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాల్లో సంబంధిత శాఖల అధికారులు జాతీయ పతాకాలను ఆవిష్కరించి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అలాగే ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ స్కూళ్లలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులతో పాటు కూటమి పార్టీ నాయకులు పాల్గొని గణతంత్ర దినోత్సవ వేడుకలను ఉద్దేశించి ప్రసంగించారు.
ఎలా రండి, ఇలా వచ్చి, ఎలా వచ్చింది, నిలబడండి.
నమస్కారం. మరి మనం 77వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకొని గణతంత్ర దినోత్సవానికి వచ్చాము. మనము రాజకీయంగా ఆగస్టు 15 మనం ఎప్పుడు జరుపుకుంటూ ఉంటాం. మన భారతదేశానికి బ్రిటిష్ వారి ఆధిపత్యంలో నుంచి, వాళ్ళ యొక్క అజమాయిషీలో నుంచి మనం బయటపడి భారత ప్రభుత్వం అనే ఒక కొత్త ప్రభుత్వాన్ని స్వతంత్ర దేశంగా మనము తయారై వచ్చాము. ఆ తర్వాత రాజకీయంగా మనము స్వాతంత్రాన్ని పొందుకున్నప్పటికీ మన యొక్క భారతదేశానికి తగినటువంటి అభిరుచులకి, ఆలోచనలకి, అభిప్రాయాలకి మనకు తగ్గట్టు అభివృద్ధికి సంబంధించిన విషయాలని మనకు మనమే స్వతహాగా తయారు చేసుకొని భారత రాజ్యాంగం ద్వారా మనము మనకు కావాల్సినటువంటి పరిపాలన, అది రాజకీయం కానీ, పరిపాలన సంబంధమైన కానీ, ఆర్థిక పరమైన కానీ, ఏ విషయాలైనా సరే ఆ విషయాల్లో మనము పరిపాలన మనం సొంతంగా మనమే చేసుకోవడానికి భారత రాజ్యాంగం ఆమోదించిన తేదీ దగ్గర నుంచి మనం గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మరి ఈ 77వ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవానికి చేసినటువంటి మన గౌరవ సర్పంచ్ గారికి, అలాగే మన నీటి సంఘం అధ్యక్షుల వారికి, అలాగే మన పెద్దలకు, మా స్టాఫ్కి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
నీటి సంఘం అధ్యక్షుడు సాయి వాసుదేవ్.
మరి మనకు మనగా మన భారతదేశాన్ని మనకు మనగా పరిపాలించుకునేటువంటి విధానంలో ఎంతోమంది మరి త్యాగం చేశారు, ఎంతోమంది దానికోసం అహర్నిశలు కృషి చేశారు. అంతేకాదు, ఈ రోజు మనం ఇలా ఉంటున్నాం, స్వేచ్ఛగా ఉంటున్నాం అంటే దానికి కారణం పెద్దలు, స్వాతంత్ర సమరయోధులు పెద్దలు చేసినటువంటి అద్భుతమైనటువంటి పోరాట ప్రతిభ అన్నమాట. సో దాన్ని పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం ఆగస్టు 15 అది స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. గణతంత్ర దినోత్సవం అనేది ఏంటంటే మనం పరిపాలన అనమాట, అడ్మినిస్ట్రేషన్ అనేది ఎట్లా జరపాలి ఏంటనేది మనకు మూలం భారత రాజ్యాంగమే. మన భారతరత్న గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క సారథ్యంలో రచించబడినటువంటి.